ఏదైతే ఈరోజు మా వైవాహిక వార్షికోత్సవం సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం జూబ్లీహిల్స్లో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలో కళ్యాణ మహోత్సవం జరుపుకుందామని నేను పిలిపిస్తే విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత అభివందనాలు. చాలా సంతోషం ఇంతమంది ఈరోజు రావడం ఇక్కడికి, మరి ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడము, మీరందరూ కూర్చునడము నాకు చాలా అదృష్టంగా సంతోషంగా ఉందని చెప్పని కూడా భావిస్తూ, ఇంకా మీ ప్రేమాభిమానాలు చూపెట్టినందుకు నేను సదా కృతజ్ఞుడిని. ఇంకా మరింత సేవ చేయడానికి మరి ముందుకు పోవాలనే ఒక తోడ్పాటును, ఉత్సాహాన్ని కలగజేసిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఎల్వి సేవా వేదిక ఏదైతే ఉందో ఆ ఎల్వి సేవా వేదికకి చైర్మన్గా ఎల్వి కుమార్ నా పేరు, నా ధర్మపత్ని శైలజ. మరి మేము నిరంతరం కూడా గత అంటే కరోనా తర్వాత ఉధృతంగా కార్యక్రమాలు, కరోనా ముందు 30 సంవత్సరాల క్రితం కూడా మరి అప్పట్లో మొన్నొచ్చిన కరోనా లాగానే చిన్నపిల్లలకు మెదడు వాపు వ్యాధి వచ్చేది. అప్పుడు బెలోడోనా అని ఒక హోమియో మందు ఉండే, ఆ మందు కోసం నిరంతరం కూడా వేలాది మందికి 1988-90 సంవత్సరంలో వేలాది మందికి ఆ బెలోడోనా మందు ఇచ్చి నివారణ, ఆ బ్రెయిన్ ఫీవర్ రాకుండా నివారించే కార్యక్రమం చేపట్టాము. మరి ఇప్పుడు గత 7 సంవత్సరాల నుండి అందరికీ కూడా ఉచిత అంబులెన్స్ సేవలు అయితేనేమి, ఉచిత ఫ్రీజర్ బాక్స్ సేవలు అయితేనేమి, ఇట్లా అనేక కార్యక్రమాలు కూడా మేము ఆ భగవంతుడి దయతోటి మీ అందరి ప్రేమతోని జరిపిస్తూ ఉన్నాం. మా గృహంలో మరొక 10 మంది వృద్ధులకు మాతాపితృల దేవాలయం చెప్పని పేరు పెట్టుకొని ఉచితంగా మా గృహంలో కూడా ఆశ్రయం ఇస్తూ ఉన్నాం. మరి ఎవరైనా ఆశ్రయం పొందాలనుకుంటే నాకు కాల్ చేయవచ్చు. నాకు కాల్ చేస్తే అవకాశం ఉంటే మా గృహంలో ఉచితంగా వారికి ఆశ్రయం ఇస్తామని చెప్పని మనవి చేసుకుంటూ, ప్రత్యేకించి T6 channel వాళ్ళు చాలా మిత్రులు, నాకు చాలా దగ్గర బంధువులు, వారు ఈరోజు చక్కగా లైవ్ టెలికాస్ట్ చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగే మా మృక్కులు తీర్చుమయా, ముడుపులు నీ కొసగే మా మృక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. నరకతుల్యము ఈ భువి స్వర్గము చేయవయా, నరకతుల్యము ఈ భువి స్వర్గము చేయవయా. మనుజులు నిను చేరే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. కొరతలు తీర్చేటి కులదైవం నీవయ్యా, కొరతలు తీర్చేటి కులదైవం నీవయ్యా. కొలిచిన భక్తులకు కొంగుపైడివి నీవయ్యా, కొంగుపైడివి నీవయ్యా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. పిలిచిన పలికేవు స్వామి, పిలిచిన పలికేవు స్వామి, శిలగా నిలిచేవేమి, పిలిచిన పలికేవు స్వామి, శిలగా నిలిచేవేమి, పిలిచిన పలికేవు స్వామి. కాంతిని చూసే కన్నులలోనే కన్నీరే నింపేవా, కాంతిని చూసే కన్నులలోనే.
కృష్ణగిరి చేయించారు, బాగా చేసిండు.
పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాసాదివానాం జననాదికం వేధాస్వేతపో యజ్ఞశ్వేతమోక్షే స్వాగతం యత్ర తత్ర యస్మాత్ స్వాగతం మోగమోగం ప్రతివేదవేదస్వం స్వాగతం దదామి శ్రీగోస్మే శ్రీనివాసస్వామి విష్ణవే నమః, గోవిందాయ నమః, దుర్గాయ నమః, దిగంబరాయ నమః.
మాది T6.
36.
T.
T6. అంటే మళ్ళీ మీ యొక్క అందరిని కూర్చోమంటారు సార్, ముందుగా తీసుకోండి.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి వెంకటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.
పర్వాలేదు, తీసుకోండి.
సర్వావయవ సౌందర్య సంపదా సర్వచేతసా సదా సమ్మోహనాయ Sri Venkatesaya మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంవృత.
వరుణో విక్రమాన్ వరుణో విక్రమాన్ యోర్గచ్చ శ్రీ సర్వాభ్య గుణాభ్యః
బాబు కొంచెం వెనక్కి.
ఐశ్వర్యసిద్ధిరస్తు. విష్ణుస్వాం రక్షత చక్రభూర్ధ్వం పూర్వకం సిద్ధిర్దక్షిణం అపరం దదావదీచే నిరందపో సహస్తా ఆద్వాసనిరంతరే.
నాన్న ముందుకు సార్, మీరు ముందుకు రండి సార్. అంటే మీరు ముందుకు రండి.
ఏవం గుణవిశేషణ విశిష్టాయాం స్యాం సుప్రీతో శ్రీభూ సమేత శ్రీనివాసస్వామినః ప్రీత్యర్థం దేవస్య దేవ్యాః వైవాహిక కళ్యాణ మహోత్సవ కర్మాంగం శ్రీనివాసస్వామినః మధుపర్కేణ పూజయిష్యే.
ఇలా ఇలా సార్.
ఓం ప్రజాపతి సోమగుం రాజానముసృజత తంత్రిభో వేదానందసృజ్యంత తాన్ హస్తే కురుత అతః సీతా సావిత్రి మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే భద్రామి సుభగే రక్షమాం మాంగళ్యానముహూర్తస్తు ముహూర్తో అస్తు.
சாதித்தருளாசிசைலே சித்யாதி பிரணதோஸ்மி நித்யம். அள்ளினார் ஆரணங்கிருத்தனவே மல்லினாடாண்ட மடமையில் நெல்லியலால் ஆயர் குலவேந்தனாகத்தால் தென்புதுவை வேயர் பயந்த விளக்கு சாதித்தருளால் வாராயம் சுடவலம் செய்து நாராயண நம்பி நாடற்கின் பூராண பொற்போடம் வைத்து போரமைத்து தொழினாய் வாரணமாயிரம் சுடவலம் செய்து நாராயண நம்பி நாடற்கின் நின்னாதீர் புராண பொற்கூடம் வைத்து போரமைத்து தோரணம் நாடகான கண்டே தொழினார் ஆயான காதலால் கண்டக நாவினை வேதர் புகழ்
వచ్చిందా? ఏమైంది?
ఆమె కూస్తుంది, ఇక ఈమె కూస్తుంది.
வில்லி புத்தோர் கோலைகள் துயதாமிழ் மாலை இறைந்து
ఏమను?
నువ్వు మళ్ళీ
ఆమె కూస్తుంది.
வல்லவர் வாயுடன் மக்களை பெற்று
ఏమండి?
ఈమె కూర్చున్నా మీ మేడం చేరి అండి.
மகிழ்ந்தவரென்று நபி கொடுத்த நாச்சியார் சம்பாவனா.
నేను కింద కూర్చోలేనని చేయలేదు.
నేను అదే నాదే పరిస్థితి.
கோவிந்தா.
నేనని గర్వము చెందెదవు, నీవు నీవు నీవే శరణ్యమని వెంకన్న పాదములే విడువక పట్టుకుంటే ఓ జీవ చిలుక జన్మ తరించు కాదే, ఓ జీవ చిలుక జన్మ తరించు కాదే. వెంకన్న నామమే భక్తితో కొలిచితే చేసిన పాపములే ఓ జీవ చిలుక సర్వము మాయామూలే, ఓ జీవ చిలుక సర్వము మాయామూలే. ఏడుకొండలవాడా మా పాలి దేవుడా, శ్రీలక్ష్మీనాథుడా మము బ్రోవవేమిరా, శేషగిరివాసుడా బిరబిర రావెరా, రారా రాయని ముచ్చటగా పిల్వగరా ఓ జీవ చిలుక ముక్తి ఫలమందు కాదా, ఓ జీవ చిలుక ముక్తి ఫలమందు కాదా. వెంకన్న నామమే భక్తితో కొలిచితే చేసిన పాపములే ఓ జీవ చిలుక సర్వము మాయామూలే, ఓ జీవ చిలుక సర్వము మాయామూలే.
సప్తశైలవాస సప్తశైలవాస కరుణాసాగర శ్రీ శ్రీనివాస. సప్తశైలవాస కరుణాసాగర శ్రీ శ్రీనివాస. నవరత్నములు పొదిగిన రథమున నీవూరేగిన నగర వీధులను. నవరత్నములు పొదిగిన రథమున నీవూరేగిన నగర వీధులను. నయనముల ఆనంద చంద్రికలు నాట్యమాడెనో జగదీశా. నయనముల ఆనంద చంద్రికలు నాట్యమాడెనో జగదీశా, నాట్యమాడెనో జగదీశా. పయనించెను పయనించెని రథము ఫలించెను భక్తుల మనోరథము. పయనించెను పయనించెని రథము ఫలించెను భక్తుల మనోరథము. ఏమి శోభాది ఏమి శోభ తరగించె చిత్తముల క్షీరసాగరము క్షీరసాగరము. సప్తశైలవాస సప్తశైలవాస కరుణాసాగర శ్రీ శ్రీనివాస. సప్తశైలవాస కరుణాసాగర శ్రీ శ్రీనివాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ శ్రీ చిద్విలాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ.
శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి ముచ్చటల తీర్చి శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పౌవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. పట్టుపానుపు పైన పౌవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, కరువు తీరాగాంచి తరింతుము మేము శేషశైలవాస శ్రీ వెంకటేశ. శయనించు మాయ శ్రీ చిద్విలాస శేషశైలవాస శ్రీ వెంకటేశ.